ఇట్లా తలుపు కొట్టింది, ఇట్లా చూసింది. ఆ దురాత్మ వచ్చినప్పుడు నాకు ఊపిరి ఆడలేదు, గుండె పట్టేసినట్టు గొంతు పట్టేసినట్లుంది. మరి అవన్నీ హాస్పిటల్ తిరిగినా ఏమీ అనిపించలేదు. ఊరికే చచ్చిపోవాలి చచ్చిపోవాలి అని అనిపించేది. నా శరీరంలో నాకు ఎట్లుంటే మరి మా ఆయన గారు కూడా తాగటం, కొట్టటం, చికాకు చేయటం, అసలు ఇంట్లో ఉంచేవారు కాదు. అన్నం కూరలు వండిని ఆడబెట్టినా తాగొచ్చి నా నెత్తిన గుమ్మరిచ్చేవారు ఆయన మొత్తం. అదొక నరకం, శరీరంలో ఒక నరకం. అట్లా ఈ ఊరు వచ్చాక కూడా ఇక్కడ మసీదులో పెద్ద ఆయన్ని పిలిపించి నేను ఖురాన్ చదువుకున్నాను. చదువుకునేటప్పుడు ఆయన కూడా అడిగాను, మనం యేసు ప్రభుని నమ్ముకోవచ్చా అని. అడిగినప్పుడు ఆయన గుడికి వెళ్ళకూడదమ్మా, మనం ఇంట్లో ప్రార్థన చేసుకోవచ్చు అన్నారు. అదొకటి కలిగింది. ఎందుకంటే ముందు నాలో చిరాశ కలిగింది, యేసు ప్రభు అయితే ఈ దురాత్మల నుంచి మరి నా కుటుంబాన్ని, మరి నా భర్త మార్పు కొరకు, నా పిల్లల జీవితాల కొరకు సమస్తం ఆయన చేస్తారు, బాగు చేస్తారన్న ఒక నమ్మకం నాకు కలిగిందనమాట. కలిగి నేను ముందుకెళ్ళాను. నేను నిలబడుతున్నాను ప్రభు, నిలబడే శక్తిని మీరు ప్రసాదించమని దేవుణ్ణి అడుక్కోవటం జరిగిందన్నమాట. దేవుని నా మన స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏమనగా, మరి మేము ఒక ముస్లిమ్స్ కుటుంబం నుంచి రక్షింపబడ్డదాన్ని. మరి దేవుళ్ళలోకి రావటానికి, మరి మొదటిగా దేవుణ్ణి నమ్ముకోవటానికి కారణం ఏంటో మరి నేను మీ ముందు సాక్ష్యం ఉంచబోతున్నాను. మరి మాది అత్తగారిది గుడివాడ, మరి మా ఆయన పేరు మస్తాను, నాకు ఇద్దరు పిల్లలు. అయితే మేము 5 పూటలు నమాజ్ చేసుకొని బురకాయ వేసుకొని మరి ప్రార్థన చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఈ దేవుడు అంటే నాకు అంత ఇదిగా ఉండేది కాదు. ఏంటంటే ఎవరైనా మరి క్రైస్తవులు వచ్చారు అంటే వాళ్ళు వచ్చి వెళ్ళినప్పుడు మరి కాసిన మంత్రపు నీళ్ళు చల్లి కూడా నేను పరిశుద్ధపరచుకునేదాన్ని. అట్లా ఉంటున్న సమయంలో రంజాన్ నెల వచ్చినప్పుడు మరి ఉపవాసాలు ఉండేదాన్ని అనమాట. ఉపవాసాలు ఉన్నప్పుడు మరి మాకు ఇంటికి కొద్దిగా దూరంలో ఒక శ్మశానం అనేది ఉంది. అయితే నా పరిస్థితిని బట్టి నేనేం చేశానంటే అక్కడికి వెళ్ళి కట్టెలు ఏరుకుందాం మరి అని చెప్పి నేను అనుకుంటే నా ఆత్మ వద్దని అన్నా నేను వినకుండా వెళ్ళి మరి అక్కడ కొన్ని కట్టెలు ఏరుకోవటం జరిగింది. ఏరుకోవటం జరిగినప్పుడు మళ్ళీ ఇంటికి ఆ కట్టెలు తీసుకొచ్చి స్నానం చేయాలని అన్నప్పుడు భయం అనిపించింది. అదే కట్టెలతో స్నానం చేసినప్పుడు నా ఒళ్ళంతా పులకరించింది అనమాట. పులకరించిన కాడ నుంచి ఇక గుండెంతా పట్టేసి గొంతు పట్టేసి ఊపిరి ఆడటం లేదు. మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది నాకేమీ తెలియక నేను మరి హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. అయితే ఏమీ లేదన్నారు. అయితే రేపు రంజాన్ పండగ అనంగా ఈ నైట్ మా భర్త గారు పాలు అయితే అవటానికి సిటీకి వెళ్ళారు. వెళ్ళినప్పుడు నేను ఒక్కదాన్నే నా ఇద్దరు పిల్లల్ని వేసుకొని పడుకొని ఉన్నాను అనమాట. అయితే మరి ముస్లిమ్స్కి అయితే అర్థమైద్ది, మరి మాకు కూడా జీను హవ్వీసు అని రెండు శక్తులు ఉంటాయి. జీన్ అంటేనేమో 5 పూటలు నమాజ్ చేసే వ్యక్తి, హవ్వీస్ అంటేనేమో అదొక దురాత్మ అనమాట. అది బలమైన శక్తి. ఖురాన్లో మొట్టమొదటిగా అవే రెండు పెద్ద శక్తులు అనమాట. ఆ విధంగా ఉన్నప్పుడు నేను పడుకున్నప్పుడు మరి నా పేరుతో పిలిచి మరి కరీము కరీము అని కరీమున్నిసా అని పిలిచి మరి తలుపు కొట్టడం జరిగింది. నేను అయితే తలుపు మరి గడియ పెట్టలేదు. పెట్టకుండానే నా భర్త వస్తే ఆయనే వస్తారులే అని చెప్పేసి నేను పడుకున్నాను. పడుకొని నేను అసలు పలకల ఊ అన్నట్టయితే అక్కడికక్కడే రక్తం కక్కుకొని చనిపోతారు. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎందుకో దేవుడు నా నోరు తెరవనివ్వలేదు. తెరవనివ్వకపోయేసరికి అప్పుడు నేను పడుకున్నాను. పడుకున్నాక మళ్ళీ లెగిసి మళ్ళీ ఏమీ రావట్లేదు ఏంటని చూసినప్పుడు మా తలుపుకి పక్కన కిటికీ ఉంటుంది అనమాట. ఉన్నప్పుడు ఆ కిటికీలో నుంచి ఆ దురాత్మ అనేది తొంగి చూసింది. స్వయాన ఈ రెండు కళ్ళతో నేను చూశాను. రెండు కొమ్ములు కూరలు ఉన్నాయి. తొంగి చూసి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయేసరికి ఇక అప్పటి నుంచి ఇంకా ఎక్కువైపోయింది నాకు. ఇంకా ఎక్కువైపోయేసరికి ఇక ఏది తెలియట్లేదు నాకు. హాస్పిటల్కి వెళ్ళినా ఏమీ లేదంటున్నారు. మరి ఖురాన్ చదువుకుంటున్నా, మరి అట్లా విగ్రహారాధనలు కూడా చేసేవాళ్ళు ముస్లిమ్స్లో ఉన్నప్పుడు, మరి అట్లా గుళ్ళకి వెళ్ళటం చేయటం అట్లాంటి స్థితులు చేశాను. చేసి లాస్ట్కి నేను అడిగాను దేవుణ్ణి, మరి నిజమైన అల్లా కదా, మరి నా శరీరం ఏమున్నదో నాకు చూపించండి, మరి దాన్ని బట్టి నేను మరణించినా పరలోక రాజ్యం నాకు ఉంటుందా ఉండదా, ఈ రెండు నాకు బయలుపరచండి అని చెప్పి మోకరించి కన్నీరు విడుచుకున్నాను నమాజ్ చేసినప్పుడు. అయినా నాకు ఎటువంటి సమాధానం రాల. అయితే అట్లానే ఇక నా భర్త గారు వైరా మరి పెయింటింగ్ వేస్తారు. ఆ పెయింటింగ్ వేయటం కొరకు మరి మేము ఈ ఊరు రావటం జరిగింది. ఈ ఊరు వచ్చాక కూడా చాలా మటుకి ఇబ్బంది పడ్డాను. నా మనసులో ఉండేది ఇంకా ఒకవేళ దేవుడు చచ్చిపోవాలి చచ్చిపోవాలి అనిపిస్తూ ఉండేది ఎప్పుడు, మనశ్శాంతి ఉండేది కాదు. అప్పుడు నేను అనుకున్నాను అనమాట, ఒకవేళ యేసు ప్రభు దేవుణ్ణి నమ్ముకుంటే మరి ఒకవేళ ఈ బలహీనతలన్నీ పోతాయేమో, ఈ దురాత్మ ప్రభావాలు మరి ఇవన్నీ పోతాయేమో అని నా మనసులో అనిపించింది. అనిపించినా కానీ ఇక మరి మా కులంలో నుంచి మతంలో నుంచి నేను బయటికి రావాలంటే ఇది ఎప్పుడు 2019 1996లో అనమాట. అయితే ఆ సమయంలో మరి నేను బయటికి రావటం కొరకు మరి చాలా కష్టం, చాలా ఇబ్బంది. నేను ఒక్కదాన్ని రావాలంటే బయటికి నేను ఎలా రాగలను అని చెప్పేసి నేను ఆలోచించుకున్నాను. మా ఊరు నుంచి వచ్చేటప్పుడు నాకు బాగా బలహీనత ఉన్నప్పుడు నేను అనుకున్నా, నేను ఏ దేవుణ్ణి అయితే నేను ఆరాధిస్తానో అంటే ఈ దేవుడు అని తెలియదు, మా దేవుళ్ళనే, మళ్ళీ తిరిగి నేను మా గుడివాడ వెళ్ళకూడదు, నలుగురిలో నేను నవ్వుల పాలు కాకూడదు అనుకుని ఒక తీర్మానం తీసుకుని రావటం జరిగింది. జరిగినప్పుడు నా మనసులో కొద్దిగా ఆలోచన వచ్చింది. వచ్చినా నాకు బయటకు వచ్చే మార్గం లేదు. లేనప్పుడు అట్లే మా భర్త గారు కూడా బాగా తాగి చికాకు చేస్తూ ఉండేవారు అనమాట. నేను ఎవరికి చెప్పుకోవాలో నా మనోవేదన తెలిసేది కాదు. అట్లా అని కూడా ఒకసారి ఒంటి మీద కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకోవటం కూడా జరిగింది. జరిగినప్పుడు మరి దేవుడు మరణం అంచుల వరకు వెళ్లకుండా మరి నా భర్త గారే చూసి దాన్ని ఆర్పేశారు. నాకు బాగా బాధ అనిపించింది. నా భర్త ఇట్లా చికాకు చేస్తున్నారు, నా శరీరంలో ఈ విధంగా బలహీనత ఉంది, మరి నా కులస్తులు కానీ మతస్థులు కానీ నా అన్నోళ్ళు కానీ బంధువులు కానీ ఎవరూ సహాయం చేయట్లేదు. ప్రభా, మేము ఒకవేళ దేవుణ్ణి నమ్ముకుంటే మరి నన్ను వీళ్ళు రాణిస్తారా, నేను ఎలా దేవుణ్ణి నమ్ముకోవాలని నా మనసులో ఆలోచన కలిగింది. నిజంగా ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్న వాక్యం నా జీవితంలో నెరవేర్చబడ్డదనమాట. ఇక అప్పుడు ఇళ్లల్లో కూడా ఉంచేవాళ్ళు కాదు మమ్మల్ని. ఉంచకపోయేసరికి సామాన్ అంతా బయట వేస్తుంటే అట్లా కమ్మూరు సత్యావతి అమ్మగారని ఒక ప్రవక్త వారు మంచి ప్రార్థనాపరురాలు. అయితే వాళ్ళ ఇంటికి నేను రెంట్కి వెళ్ళటం జరిగింది. రెంట్కి వెళ్ళటం జరిగినప్పుడు వచ్చి 24 గంటలు ఆ తల్లి ప్రార్థనలోనే ఉండేవారు. అనేకులు వచ్చి మోకరించి ప్రార్థన చేసుకుంటూ వెళ్తూ ఉంటే నేను చూసేదాన్ని. చూసినప్పుడు తల్లిని అడిగాను, అమ్మ మరి ప్రార్థన చేసుకోవచ్చా అమ్మ ఇక్కడ అని అంటే, ప్రార్థన చేసుకోవచ్చు, మందిరానికి కూడా రావాలమ్మా, మందిరానికి రాకపోతే ప్రార్థన కలవదని చెప్పేసి ఆ అమ్మ అంటం జరిగింది. అయితే ఇక నేను ఎట్లా రావాలి అని నేను ఒక తీర్మానం తీసుకోవాలని చెప్పేసి, సరే యేసు ప్రభువే నిజమైన దేవుడైతే నా శరీరంలో ఏముందో, నా బలహీనత ఏంటో నాకు బయలుపరచమని ఆ రాత్రి ఒత్తగా ఆలోచించి అడిగాను దేవుణ్ణి. అడిగేసరికి ఆ రాత్రి నా చుట్టూ 15 శవాలు పాతి పెట్టున్నాయి అన్నమాట. గొంతుకు వరకు పాతి పెట్టున్నాయి, పైన తలకాయలు ఉన్నాయి, ఒక్కొక్క శవం మెడలో అంతరాలు ఉన్నాయి. అయ్యేసరికి మధ్యలో నిలబడి నేను ఏడుస్తున్న సమయంలో తెల్లటి చేతులు వచ్చి మరి ఆ శవాల్లో శవం సంకలో చేతులు వేసి బయటికి గుంజి, ఇక నువ్వు బయటికి రా అమ్మా అన్నారు. ఇక అన్నాక అప్పుడు నేను మరి తెల్లారి మళ్ళీ ఆ తల్లికి చెప్పానమ్మా ఇట్లా వచ్చిందంటే, అమ్మ ప్రభువే నిన్ను పిలుస్తున్నారు, అట్టి బంధకాల్లో నుంచి అట్టి సాతాను శక్తుల్లో నుంచి అన్నిట్లో నుంచి దేవుడు నీకు విడుదలిస్తారు, నువ్వు ఉండే విధానాన్ని బట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు అన్నారు. అది వరకు నేను దేవుణ్ణి నమ్ముకోకముందు విగ్రహారాధనలు చేసినప్పుడు ఆ మొక్కుబళ్ళన్నీ ఉన్నాయి. అమ్మ మరి ఆ మొక్కుబళ్ళు ఉన్నాయిగా, అవి తీర్చుకున్నాక నమ్ముకుంటానంటే, అసలు ఆ మొక్కుబళ్ళు తేల్చవలసిన అవసరం లేదమ్మా నీకు, భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు మన దేవుడు, వీళ్ళు మధ్యలో వాళ్ళు, వాళ్ళకి నువ్వు దడవాల్సిన అవసరం లేదు, ఏమీ కాదని చెప్పారు. అన్నాక ఇక అప్పుడు నేను మందిరానికి వెళ్ళటం స్టార్ట్ చేశాను. అజరే గారి మందిరానికి వెళ్ళటం, ఆ తల్లి తీసుకుని వెళ్ళారనమాట. ఇక మందిరానికి వెళ్ళాక ఎవరికైనా సమస్యలు తీరుతాయి, కానీ నాకు చాలా ఎక్కువైపోయినాయి అనమాట. ఇక నేను మందిరానికి వెళ్తున్నానని తెలిసి మా అత్తగారు వాళ్ళు, మా తల్లి వాళ్ళు వాళ్ళందరూ కొద్దిగా ఇబ్బంది పెట్టారు. అయినా నేను మొండికేసి వెళ్తూనే ఉన్నా. ప్రభు ఇదివరకు నేను అందులో ఖురాన్ అయి చదువుకుంటా ఉన్నప్పుడు మా వాళ్ళందరూ చెల్లెళ్ళు కానీ వీళ్ళందరూ కూడా అదే అనుసరించేవాళ్ళు. ఇప్పుడు కూడా నేను ఒక్కటే అనుకున్నా, ప్రభువా నీవే నిజమైన దేవుడు అని నేను నమ్మా. నేనప్పుడు నాతోటి నా సహోదరులు కూడా నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవాలి వాళ్ళు కూడా. అంతవరకు నేను నిలబడే శక్తిని నాకు ప్రసాదించమని అడిగాను. అడిగి అలాగే వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉంటుంటే ఇక నానా మాటలు వస్తున్నాయి అన్నమాట. వచ్చినా ఇక వాక్యం ద్వారా బలపరచబడటం జరుగుతుంది. ఇక అట్లా ఉంటే ఇక నేను ఇక తిండి కూడా తింటలేదు. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్నాక నాకు మంచి జరగాలి, నా పరిస్థితి ఏంటి, అసలు ఏంటి ఈ పరిస్థితి అని చెప్పి ఆలోచనతో ఉన్నా. మా అబ్బాయి మా పిల్లల్ని కూడా ఉంచున్నాను అంటున్నారు. ఇక ఎట్లే నా భర్తకు కూడా అదో ఇదో చెప్పి ఒకరోజు మరి విజయవాడ మీటింగులకు వెళ్ళటం జరిగింది. విజయవాడ మీటింగులకు వెళ్ళటం జరిగినప్పుడు మా ఆయన గారికి మా అత్తగారు వాళ్ళు అక్కడ ఫోన్ చేసినప్పుడు అక్కడ మాకు ఆస్తి ఉంది, ఉన్నప్పుడు దాన్ని వాళ్ళు అమ్మేశారు. అమ్మేసినప్పుడు మా ఆయన గారు మా పెద్ద అబ్బాయిని తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఇక నేను కూడా బాధపడుకుంటూ చిన్న అబ్బాయిని తీసుకొని ఇటు వచ్చేసాను.
వచ్చేసాక మళ్ళీ ఇక్కడ సహోదరులందరూ కూడా మరి గుంటూరు మీటింగ్కి వెళ్తున్నామని చెప్పి అన్నప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళేదాన్ని. కనీసం నాకు తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, మరి పని చేసుకోవటానికి శరీరంలో బలం లేదు. నాన్నోళ్ళు కూడా నాకు ఎవరూ లేరు ఇక్కడ, ఈ వైరాలో నాన్నోళ్ళు కూడా నాకు ఎవరు లేరు, దేవుని బిడ్డలు తప్ప. ఆ విధంగా ఉంటున్నప్పుడు గుంటూరు మీటింగ్కి వెళ్ళాం. మీటింగ్కి వెళ్ళినప్పుడు ఒక రేత్రి ఉన్నాడు బాబు. రెండో రోజు ఆ బాబు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అనమాట. అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి ఇక ఆ రాత్రి అంతా ఇక దేవుని మందిరంలో పడుకొని ఇక బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ, ప్రభా మరి ఎందుకు ఈ విధంగా జరుగుతుందో నాకైతే తెలియదు, నమ్మిన వాళ్ళనే నీవు ఎడబాయవు, విడవవు, ఎడబాయవు, కాబట్టి నా పరిస్థితి ఏంటో నాకు తెలియదు, నా జీవిత విషయంలో నీకు తెలుసు తండ్రి, ఏది చేసినా మంచైనా చెడైనా మీరు చేయటమే, నేను నమ్మాను కాబట్టి మీరు నాకు సహాయం చేయాలని అడిగి, ప్రభా నా కొడుకు ఎక్కడున్నా ఆయుష్ ఉంటే బ్రతికి వస్తాడు, అదే ఆయుష్ లేకుండా నా కాడున్నా వాడికి చనిపోతాడు, నా కొడుకు ఎక్కడున్నా మీరు తిరిగి తీసుకొని రండి తండ్రి, మరి మీ ఇష్టం. ఇక ఒంటరిని అయిపోయా, పిల్లలు ఎటోళ్ళు అటు అయిపోయారు, నా భర్త వెళ్ళిపోయిండు, ఇక ఒంటరిగా వచ్చేసాను అక్కడి నుంచి ఈ సహోదరులమ్మట. వచ్చినప్పుడు మరి ఇక తెల్లారి సహోదరులు అన్నారు కదా, మరి అట్లా వదిలేస్తే అట్లా, వెళ్ళి మరి కనుక్కో అమ్మా, అక్కడ సేవకులతో పాటు ఏమన్నా ఉన్నాడేమో బాబు, అప్పుడు ఆ బాబుకి 12 సంవత్సరాలు అని అన్నారనమాట. అన్నప్పుడు మళ్ళీ నేను వెళ్ళాను. మళ్ళీ నేను వెళ్ళినప్పుడు అక్కడ అందరూ ఒక సేవకులు మరి 100 మంది దాకా ఉంటారు. వాళ్ళందరూ ఏటపోతు కోసుకొని భోజనాలు అవి చేస్తుంటే, ఏంటమ్మా అంటే, ఇదండి నా పరిస్థితి, నా పిల్లోడు కనిపించలేదు, ఎట్లా మీ కాడున్నాడేమో నన్ను వచ్చానంటే, అక్కడ 100 మంది సేవకులు కూడా అప్పటికప్పుడు మోకరించి ప్రార్థించారనమాట. ప్రార్థించి ఏసన్న గారికి చెప్పని అన్నారు. ఇక ఏసన్న గారు అప్పుడే రూమ్లో నుంచి బయటకు వస్తున్నారు. వస్తుంటే అయ్యా అయ్యా అంటే అంత ఆగమ్మా అని అంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి, అమ్మా ఏంటి చెప్పు అన్నారు. అయ్యా మరి ఇట్లా నేను దేవుణ్ణి నమ్ముకున్నా, మేము ఒక ముస్లిమ్స్ కుటుంబం, నన్ను అందరు వెలివేశారయ్యా, మరి నాకు నా పరిస్థితి ఏమీ బాగోలేదయ్యా అని నేను అన్నాను. అన్నప్పుడు ఆ అయ్యగారు అన్నారు, అమ్మా మరి నీకేం కావాలన్నారు. అయ్యా ఈ సమయంలో ఏం కావాలో నాకు తెలియదయ్యా, మీరు ఏం చెప్తారో ఏం చేస్తారో కూడా నాకు తెలియదు, ఇది కావాలని అయితే నేను అడగనయ్యా, నా పరిస్థితి మీకు చెప్పాను అని చెప్పినప్పుడు మోకరించమ్మా అన్నప్పుడు మోకరించి చేతులు రెండు జోడించి మరి ప్రార్థన చేసిన సమయంలో మళ్ళీ నా రెండు చేతులు కూడా అయ్యగారు పట్టుకొని పైకి లేపి 200 రూపాయలు నా చేతిలో పెట్టి, అమ్మ నువ్వు బాధపడాల్సిన పని ఏమీ లేదు, నువ్వు మీ అబ్బాయి దొరుకుతాడు అని చెప్పి ధైర్యపరిచి పంపించారు. ఆ అయ్యగారు ప్రార్థన చేసిన 3 రోజులకి మా అబ్బాయి దొరికాడు. మా అత్తగారింటికి వెళ్ళాడనమాట. వెళ్ళినప్పుడు వాళ్ళు మా అత్తగారు వాళ్ళు మా నాన్న వాళ్ళకి చెప్పి, మీ అమ్మాయి తిరుగుతుంది, బరి తెగించి తిరుగుతుంది, పిల్లల్ని భర్తని వదిలిపెట్టేసి దేవుడు దేవుడు అని తిరుగుతుంది, మన ఇంట వంట అసలు మన వెనక్కి తిరిగి చూస్తే మన వంశంలో ఎవరైనా ఉన్నారా అట్లా, మరి ఈ అమ్మాయి ఎందుకు వెళ్ళింది, వెళ్ళింది, వెళ్ళాకైనా మరి ఆ అమ్మాయికి ఏమైనా మంచి జరుగుతుందా అని చెప్పేసి అన్నప్పుడు మా నాన్నగారు కూడా కొట్టారనమాట.
కొట్టినా సరే ఇక నేనేం మాట్లాడకుండా ఇక ఇక్కడికే వచ్చి పొద్దాక ప్రార్థన చేసుకోవటము, వాక్యం చదువుకోవటం, దాన్ని బట్టి దేవుణ్ణి అడగటం, నా స్థితి ఏంటో నాకు బయలుపరచండి అని అడుగుతున్నప్పుడు అట్లే ఇక అన్నం లేదు, నీళ్లు లేవు, నెలకొక్కసారి కూడా తినేదాన్ని కాదు. అట్లా ఉంటున్న సమయంలో మా పుట్టింట్లో మా తమ్ముడికి జరిగేవి, మా చెల్లికి జరిగేవి అన్నీ కూడా ఇక్కడ నాకు దేవుడు బయలుపరిచేవారు. మా రెండో చెల్లికి పిల్లలు లేరు. లేనప్పుడు దేవుడు స్వరం ఎత్తి, నీ చెల్లి కిరోసిని పోసుకొని కానీ మందు తాగి చనిపోబోతుంది, మరి ఆ అమ్మాయి కోసం ప్రార్థించు అన్నారు. వారం రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించమన్నప్పుడు వారం రోజులు ఉపవాసం ఉండి నేను ప్రార్థించాను. ఈ కల మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేశాను. మరి చెల్లి విషయంలో దేవుడు ఇట్లా నాకు చూపించారని చెప్పాను అనమాట. అవన్నీ దొంగ మాటలే అని వాళ్ళు అన్నారు. సరే ఇక అయితే మానలే, మరి దేవుడు చూపించారు కదా అని అనుకున్నాను. ఆ విధంగా జరుగుతున్నప్పుడు ఇంకొకసారి మళ్ళా మా తమ్ముడి విషయంలో నెలలో 2 రోజులు భోజనం చేసి ఉపవాసం ఉంచి మీ తమ్ముడి కొరకు ప్రార్థించు అని అన్నారు. అయితే దేనికి ఏమీ చెప్పలేదు నాకు. అయితే 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి 2 రోజులు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చాను. కార్చినప్పుడు మరి మా తమ్ముడు కూడా మరి మందు తాగి మరణ పడకమైన స్థితిలో ఉన్నాడని నాకు తెలీదు. ఈ చెల్లి వచ్చి చెప్పే వరకు నాకు తెలీదు. అయితే ఈ ఉపవాసం ముగించిన తెల్లారిన నైటు నాకు దేవుడు చూపించింది ఏంటంటే, మృత సముద్రంలో నుంచి మృతులు బయటకు వస్తున్నారు, మృతుల్ని బయటికి వేస్తుంది ఒక మిషన్ అనేది. వేస్తున్నప్పుడు ఆ సముద్రం మృతుల్ని బయటికి తెచ్చేస్తున్నప్పుడు నేను వెళ్ళి మా తమ్ముడిని ఎత్తుక్కుంటున్నాను, నా తమ్ముడు ఎక్కడున్నాడో, నా తమ్ముడు ఎక్కడున్నాడని ఎత్తుక్కుంటున్నాను. ఎత్తుక్కుంటే అప్పుడు తెల్లటి బట్టలు వేసుకొని వచ్చి, అమ్మ నీ తమ్ముడు ఎక్కడ లేడు రా చూపిస్తానని ఒక ఏసీ రూమ్, ఇంత రూమ్లో పడుకోబెట్టి అదిగో అమ్మ నీ తమ్ముడు అని చూపించారు. అయితే దేవుడు నామాని స్తోత్రాలు. అప్పటికైతే ఇట్లా చికాకు చేసుకోలేదు. ఇక తర్వాత ఇట్లా జరిగింది, మందు దాగి చికాకు అయిండక్క అని మా చెల్లి వచ్చి చెప్పింది అనమాట. చెప్పితే ఏం కాదమ్మాయి, మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేయమన్నారు దేవుడు, నేను ప్రార్థన చేశాను అని అన్నాక కోలుకుని అసలు వాళ్ళకి జరిగేవి నాకు చూపిస్తున్నారు. ఇక్కడ నా పరిస్థితి కూడా బాగలేదు, ఇక అన్నం లేదు, నీళ్లు లేవు, మరి ఇక పని చేసుకునే శక్తి లేదు. ఒక్కటే అనుకున్నా, ఇట్లా నడుచుకుంటా వెళ్ళిన ఈ బైబుల్ని తీసుకొని, ప్రభువా ఇప్పుడు నా కాడ ఏ ఆధారం లేదు, ఈ వాక్యం తప్ప నా దగ్గర ఏమీ లేదని చెప్పేసి ఇక్కడ ఒక సహోదరులు ఉంటే వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. ఇక నాకేమి తెలియట్లా, అసలు ఊపిరి పోయినట్లు అనిపిస్తుంది. ఎవరికి చెప్పాను, నా శరీరంలో బాధ ఎవరికి చెప్పుకోవాలి కావట్లేదన్నమాట. ఇక అప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నాకు అరికాల్లో నుంచి గిరగిర తిరుక్కుంటూ చీకటి మోకాళ్ళల్లోకి వచ్చింది. మోకాళ్ళ నుంచి ఊపిరి నడుములోకి వచ్చింది. వచ్చేసరికి మోకాళ్ళు పడిపోయినాయి, నడుము పడిపోయింది, గుండెల మీదకి వచ్చింది. అప్పటికే నా ఇద్దరు పిల్లలు లేరు, నా భర్త లేరు.
పిల్లలు చిన్న వయసు, 12 ఏళ్ళు 13 ఏళ్ళు అట్లా ఉన్నాయి అన్నమాట. అప్పుడు నేను కన్నీరు కార్చానమాట. ప్రభువా, నేనేమైనా పాపం దోషం చేసి ఉంటే నన్ను క్షమించండి, మరి ఎందుకు ఇట్లా జరుగుతుందో నాకు తెలియదు, నా పిల్లల్ని చూసే వరకైనా నా ఊపిరి ఉంచమని మనసులో కన్నీరు గార్చేసరికి టక్కన గుండె మీద ఊపిరి ఆగిపోయిందనమాట. ఆగిపోయినప్పుడు తీసుకెళ్ళి మా అమ్మగారి ఇంటికాడ నన్ను వదిలిపెట్టారు. వదిలిపెట్టి హాస్పిటల్ తీసుకెళ్దామంటే నేను రానని చెప్పాను అనమాట. సైగ చేశాను. చేసినప్పుడు ఇక మా వాళ్ళకి ఫోన్లు చేసి చెప్పారు, ఇట్లా ఇట్లా పరిస్థితి, మీ అమ్మాయిది పరిస్థితి బాగలేదంటే మా నాన్నగారు తిట్టారు. దేవుడు దేవుడు అని దేవుళ్ళలోకి వెళ్ళింది, అది ఏం మేలు పొందుకోగలిగింది, ఏం బాగుపడ్డది, అది ఎందుకు ఇట్లా జరిగింది అని చెప్పేసి ఒక కారు ఇచ్చి పంపించారు నన్ను. పంపించినప్పుడు నేను అనుకుంటున్నా, ప్రభువా మళ్ళీ అక్కడికి వెళ్తే హాస్పిటల్కి చూపిస్తే మేం బాగు చేసినామంటారు, నీ నామాన్ని బయటికి రాదు, కాబట్టి ఏ మందులు వాడకుండా నాకు సహాయం చేయమని ఒక చిన్న రూమ్లో ఒక కింద క్లాత్ వేసుకొని మోకరించి స్తుతి చెప్పుకుంటూ ప్రార్థిస్తూ ఉండేదాన్ని. ఉన్నప్పుడు ఇక అప్పుడు ఆ ప్రభు వస్త్రాలు, తెల్లటి వస్త్రాలు వేసుకొని వచ్చి అమ్మ కరీము ఇమ్మానేలు అను ఇమ్మానేలు అని 3 సార్లు అనిపించారు. అప్పుడు నాకు తెలవలేదు ఇమ్మానేలు అంటే జీవితాంతం దేవుడే నీకు తోడని. ఆ సమయంలో నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా భర్త ఉన్నారనమాట. నేను అట్లా ఏమీ ఇక సరేలే అని నేను అనుకున్నా, ఇంత ఇదని నాకు తెలియదు. అనుకున్నాక మళ్ళీ 15 రోజులకే మంచిగా ఆరోగ్యంగా ఉన్నాను. ఆ రేత్రే మరి మా రెండో చెల్లికి ఇంకా 2 రోజులకి ఇట్లా జరిగిద్దనక మా రెండో చెల్లి నిజంగానే కిరోసిన్ పోసుకొని నిప్ప ముట్టించుకోవటానికి సిద్ధపడిందని చెప్పేసి ఫోన్ చేస్తే మా తమ్ముడు వెళ్ళి గద్దిచ్చి మా చెల్లిని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చాక అప్పుడు మా అమ్మ కొద్దిగా ధైర్యం అనిపించింది. ధైర్యం అనిపించి కొద్దిగా ప్రార్థన చేయబడి అంటే, ప్రార్థన అంటే అల్లా తప్పుగా ఉందా, మనం కావాలనుకున్నప్పుడు కాదు ప్రార్థన చేసేది, కావాలంటే నువ్వు చేసుకో అని చెప్పాను. నేనైతే చేయలేదు, ఎందుకంటే ముందే చేస్తున్నాను కాబట్టి నేను చేయలేదు. ఇక అప్పుడు మోకరించి నేను పడుకొని స్తుతి చెప్తుంటే మా చెల్లికి ముక్కులు ఎమ్మట ముక్కు ఎమ్మటే బ్లడ్ గారుతూ ఉండేది. ఎన్ని మందులు వాడినా తగ్గల. అయితే ఆ అమ్మాయి వచ్చి, ఆ అమ్మాయి తిట్టింది. ఆ అమ్మాయి వచ్చి అంది కదా, మరి అక్క కొద్ది ప్రార్థన చేయక్క అంటే నేనన్నా, నేనే బలహీనరాలుగా ఉన్నానమ్మా, నేనే ప్రార్థన చేయలేను, కావాలంటే నువ్వు జ్ఞాపకం చేసుకో, నువ్వు చేసుకో ప్రార్థన అని చెప్పడం జరిగింది. ఇక నా కాళ్ళ కాడ ఉండి మరి ప్రార్థన చేసుకుందో ఏమో నాకైతే తెలియదు. ఇక అప్పటి నుంచి ఆ అమ్మాయికి బ్లడ్ ఆగిపోయింది అనమాట. అక్కడ దేవుడు కార్యం చేశారు. మళ్ళీ ఇక నేను మళ్ళా వచ్చి ఆరోగ్యవంతంగా వచ్చి మళ్ళీ ఇక్కడ నేను మిషన్ కుట్టుకుంటాను, ఇదే ఏరియాలో కుట్టుకునేదాన్ని, బట్టలు అడుక్కెళ్ళి కుట్టుకుంటా ఉండేదాన్ని. మా ఆయన కూడా ఇక్కడే ఉండేవారు. మళ్ళీ తర్వాత వచ్చారు. తర్వాత వచ్చి షెడ్లో పెయింటింగ్ వేసుకుంటా ఉండి ఇంకొక అమ్మాయిని ఉంచుకున్నారనమాట. ఇంకొక అమ్మాయితో ఉంటుంటే నేనేం మాట్లాడలేదు. మాట్లాడకపోయినా ఆ అమ్మాయితో వండుకుంటూ వచ్చి ఇక్కడ కొట్టడం, మా ఆత్మీయ తల్లిని తిట్టడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం, మరి మా అత్తగారు వాళ్ళు వచ్చి తిట్టడం, మా మామగారు వచ్చి తిట్టడం, మరి మా అమ్మోళ్ళు, ఇట్లా జరుగుతున్నాయి. జరుగుతున్నా నేను అదే విధంగా అన్నా, ప్రభు నేను దిగజారిపోవద్దు, నేను దిగజారిపోవద్దు అని చెప్పేసి నేను అదే విధంగా ప్రార్థించుకుంటాను. చిన్న రూములో ఉండేదాన్ని. ఆ రూమ్ కూడా పైన అంతా పగిలిపోయి ఇట్లా నెర్రలిచ్చిందనమాట. వర్షం పడ్డదంటే మొత్తం ఇంట్లోనే ఉండేది. ఉన్నప్పుడు ఒక నైట్ ఒక మూలలో ఇట్లా కూర్చొని ఉండేదాన్ని. ఎందుకు అది ఖాళీ చేసి వెళ్తే మళ్ళీ ఆత్మీయతలు ఎక్కడ నేను పడిపోతాను, నన్ను ఆదరించేవాళ్ళు లేరు. అప్పుడు నా వయసు 25-26 సంవత్సరాలు అనమాట. బయటకు వెళితే మళ్ళా చెడు ఆలోచనలు, మరి నిలబడగలుగుతానో నిలబడగలలేను ప్రభు అని చెప్పి ఆ విధంగానే ఉండేదాన్ని. అట్లానే వండుకుంటా ఇక నేను ప్రార్థనలకు వెళ్ళుకుంటూ ఇట్లే చేస్తున్నాను అనమాట. చేస్తున్నప్పుడు మరి ఇట్లా ప్రసాదాన్ని అని పేరవంచిలో ప్రేయర్ పెట్టించారు. ప్రేయర్ పెట్టించినప్పుడు ఏసన్న గారిని వండి పెట్టడానికి వేరే టీంని ఏర్పాటు చేశారు ఆయన. చేసేసరికి ఆ సమయంలో వాళ్ళు రాలేదు. రాకపోయేసరికి అమ్మ కరీము నువ్వు చేయాలి అన్నారు. అంటే సరే అన్న చేస్తానన్న. చేస్తానంటే ఏసమ్మ గారిని రూమ్ ఒకెళ్ళి పెట్టి మమ్మల్ని ఒక పెళ్ళి పెట్టారు. 3 రోజులు వంట చేసి పెట్టాను. చాలా సంతోషించారు. సంతోషించాక నేను అన్నయ్యతో అన్నాను, అన్నయ్య మరి అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు మా అబ్బాయి 3 రోజులకే తిరిగి వచ్చారని నేను సాక్ష్యం చెప్తానన్నప్పుడు చెప్పమ్మా అన్నారు. అప్పుడు ఏసన్న గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మరి ఇట్లా మీరు నిరుడు బాబు ఇట్లా తప్పిపోయాడు మీ మీటింగ్కి వచ్చినప్పుడు, మరి మీరు ప్రార్థించాక మళ్ళీ తిరిగి వచ్చాడయ్యా, మరి ఇక మీకు వంట చేసి పెట్టడానికి దేవుడు నాకు ఇట్టి కృపని భాగ్యాన్ని నాకు దయచేశారు అని చెప్పడం జరిగింది. ఏసన్న గారికి వంట చేయకముందు దేవుడు నాకు ఒక దర్శనం చూపించారు. రాష్ట్ర గవర్నర్కి నేను భోజనం సిద్ధపరుస్తున్నట్లు చూపించారనమాట. తర్వాత అనుకున్నాను, ఆహా రాష్ట్ర గవర్నర్ మంత్రి అంటే ఏసన్న గారు, ఆయన చేసిన ప్రార్థనకి తిరుగులేదు, అట్లాంటి స్థానాన్ని దేవుడు ఇచ్చారని నేను అనుకొని వచ్చానన్నమాట. ఇక అట్లే ఉంటూ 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 ఉన్న సమయంలోనే ఇక మా ఆయన గారు శాంతం అమ్మాయి కాడే ఉండిపోతున్నారు. ఇక ఎక్కడ నేను ఉండేదానికన్నా 2-3 ఇళ్ళు అవతలకే ఆయన ఉంటున్నారు ఆ అమ్మాయిని తీసుకొని. ఉంటున్నప్పుడు నేను వెళ్ళాలంటే అటు నుంచే వెళ్ళాలి. నేను వెళ్ళేటప్పుడు వాళ్ళిద్దరు కూడా మంచంలో ఉన్నప్పుడు కూర్చొని మాట్లాడుకుని చూడాల్సి వస్తుంది దృశ్యం. ఇక ఒక్కటే అనుకున్నాను, ప్రభా నేను రక్షణ పొందాను, రక్షణ పొందిన మనిషి అంటే చనిపోయిన వాళ్ళతో సమానం. ఈ లోకంలో ఏది జరిగినా, శవానికి కొట్టినా తిట్టినా మరి అవమానపరిచినా, మరి బయట ఏదైనా భయంకరమైన స్థితులు జరిగినా శవానికి ఏ సంబంధం ఉండదు కదా ప్రభువా. మరి అయితే నేను అటువంటి శవాన్ని కాబట్టి నాకు అటువంటి బాధ లేకుండా మీరు సహాయం చేయమని ప్రార్థించటం జరిగింది. ప్రార్థించటం జరిగినప్పుడు ఇక ఇట్లే ఇక మా అమ్మోళ్ళు మరి దేవుని గురించి చెప్పకుండానే మరి దర్శనాలు చూపించినప్పుడు ఇట్లా జరుగుతుంది అని చెప్పి వాళ్ళకి చెప్పటం ఇక అట్లా ఉంటుందన్నమాట. అట్లా ఉంటున్న సమయంలో నాకు మరీ ఇక ఇట్లా జరిగి ఇప్పుడు నేను కాళ్ళు చేతులు పడిపోయే ముందు దేవుడు ఏం బయలుపరిచారు దర్శనంలో, ఒక ఆకాశంలో ఒక పక్షి ఎగురుతుంది. ఎగురుతున్నప్పుడు ఒక పక్క ఉండేలతో కొట్టే వ్యక్తి, ఒక పక్క తెల్ల బట్టలు వేసుకున్న వ్యక్తి ఉన్నారు. ఉన్నప్పుడు మరి అయ్యా అయ్యా ఆ పక్షి చచ్చిపోద్ది అయ్యా అన్నప్పుడు ఆయన అన్నారనమాట, అమ్మ దాని శరీరాన్ని హింసించటమే కానీ దాని ప్రాణం దాన్ని సృష్టించిన యెహోవా చేతిలో ఉందమ్మా అన్నారు. ఇక అన్నాక నా పరిస్థితి ఎట్లా అయ్యాక అప్పుడు ప్రభువా మీరు వాగ్దానం చేశారు, అయితే శరీరం సాతాను నలపటమే కానీ నా ప్రాణం తీసుకునే అధికారం లేదని చెప్పేసి ధైర్యంగా ఉన్నానన్నమాట. ఇక ఆ తర్వాత నాకు తమ్ముడు చదువుకుంటున్నాడు. అయితే తమ్ముడు ఒక్కడే వచ్చి, ఈ అమ్మాయి తమ్ముడు వస్తుండేవాళ్ళు అప్పుడప్పుడు. రేత్రికాలం వచ్చి చదువుకునేటప్పుడు పాకెట్ మనీ దాచుకొని 100 150 అట్లా ఇచ్చి వెళ్ళిపోతుండేవాడు. అటువంటి తమ్ముడు మ్యారేజీకి నన్ను పిలవలేదు. అందరినీ పిలిచారు, నన్ను పిలవలేదు. పిలవకపోతే అప్పుడు నేను ఏడ్చా బాగా, ఒక్కగానొక్క తమ్ముడు, ఎంతో ప్రేమ తమ్ముడు అంటే, ప్రభా నాకు మ్యారేజీకి పిలవలేదు కదా అయ్యా అని ఇక తలుపులు వేసుకుని గదిలో కూర్చొని మోకరించి ప్రార్థన చేసుకుంటూ ఏడ్చాను. అప్పుడు యిర్మీయా 9:23 నుంచి దేవుడు మాట్లాడారనమాట. సూర్యుడు తన శౌర్యమును బట్టి, బలవంతుడు తన బలాన్ని బట్టి అతిశయింపకూడదు. ఆకాశం నుండి భూమి మీదకి కృపను చూపుతున్న నిజమైన దేవుడు నేను అని తెలుసుకున్న దాన్ని బట్టి అతిశయించాలి, అట్టి వారి అందు నేను అతిశయిస్తానని చెప్పినప్పుడు అప్పుడు నేను అనుకున్నాను అనమాట, ఇప్పుడు దేవుణ్ణి నేను నమ్ముకున్నాను కానీ నా వాళ్ళు ఎవరూ నమ్మలేదు, మరి నీవే నిజమైన దేవుణ్ణి నేను నమ్ముకున్న దాన్ని బట్టి ఆనందించమంటున్నారు ప్రభా, అట్టి వారి అందే నేను ఆనందిస్తానంటున్నారు అని చెప్పేసి ఇక ఆ వాక్యం ద్వారా నేను ధైర్యపడ్డానమాట. ధైర్యపడ్డాక మళ్ళా ప్రభా ఇంకెంతకాలం ఎంతకాలం ప్రభా, అప్పటికి 5, 6 ఏళ్ళు 7 ఏళ్ళు అయిపోయింది, ఇప్పటికి నన్ను ఎవరు రానియట్లేదు, అందరూ వేలేశారు, ఏంటి ప్రభా అని చెప్పి దేవుణ్ణి అడిగినప్పుడు, కరీము నువ్వెవ్వరిళ్ళకి వెళ్ళొద్దు, అందరూ నీ కాళ్ళ కాడికి వస్తారని దేవుడు వాగ్దానం చేశారు. వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని బట్టి ప్రార్థించడం చేయటం జరిగింది. మళ్ళీ నేను ఎంతో దరిద్రాన్ని అనుభవించుకుంటూ ఉన్నప్పుడు దర్శనంలో దేవుడు అన్నారు, కరీము దేవుని కృప కావాలా నీకు, డబ్బులు కావాలా అని అడిగారు. అడిగితే నాకు డబ్బులు వద్దయ్యా, దేవుని కృప కావాలి అన్నాను. మళ్ళీ కరీము నీకు డబ్బులు కావాలా, దేవుడి దీవెన ఆశీర్వాదాలు కావాలా అని అడిగారు. అడిగినప్పుడు నాకు దీవెన ఆశీర్వాదాలే కావాలయ్యా అని అడిగాను అనమాట. అడిగినప్పుడు ఇక మా అమ్మగారిని అడిగాను, అమ్మ ఎట్లా అంటే అమ్మ అన్నారు కదా, అమ్మ దీవెన ఆశీర్వాదాలు అంటే చాలా అది వెలకట్టలేనిది, నువ్వు జ్ఞానంతో అడుక్కున్న డబ్బు ఇవ్వాలి ఉంటుంది, రేపు వెళ్ళిపోద్ది. దేవుని కృప దీవెన ఆశీర్వాదాలు అంటే దేవుడు బతికున్నంతకాలం కూడా ఆయన సన్నిధి ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. ఏ సమస్యలు వచ్చినా, ఏ మరణకరమైన వ్యాధి వచ్చినా కూడా ఆ సమయానికి దేవుడు నీకు సహాయం చేస్తారమ్మా అని చెప్పి అమ్మగారు చెప్పడం జరిగిందనమాట. ఇక అట్లా తలుపు కొట్టింది, ఇట్లా చూసింది.
వచ్చింది.
ఆ దురాత్మ వచ్చినప్పుడు నాకు ఊపిరి ఆడలేదు, గుండె పట్టేసినట్టు గొంతు పట్టేసినట్లుంది. మరి ఆయన్ని హాస్పిటల్ తిరిగినా ఏమీ అనిపించలేదు, ఊకే చచ్చిపోవాలి చచ్చిపోవాలి అని అనిపించేది.
నా శరీరంలో నాకు ఎట్లుంటే మరి మా ఆయన గారు కూడా తాగటం, కొట్టటం, చికాకు చేయటం, అసలు ఇంట్లో ఉంచేవారు కాదు. అన్నం కూరలు వండి ఆడబెట్టినా తాగొచ్చి నన్ను ఎత్తిరి గుమ్మరిచ్చేవారు ఆయన మొత్తం. అదొక నరకం, శరీరంలో ఒక నరకం. అట్లా ఈ ఊరు వచ్చాక కూడా ఇక్కడ మసీదులో పెద్ద ఆయన్ని పిలిపించి నేను ఖురాన్ చదువుకున్నాను. చదువుకునేటప్పుడు ఆయన కూడా అడిగాను, మనం యేసు ప్రభుని నమ్ముకోవచ్చా అని. అడిగినప్పుడు ఆయన గుడికి వెళ్ళకూడదమ్మా, మనం ఇంట్లో ప్రార్థన చేసుకోవచ్చు అన్నారు. అదొకటి కలిగింది. ఎందుకంటే ముందు నాలో చిరాశ కలిగింది, యేసు ప్రభు అయితే ఈ దురాత్మల నుంచి మరి నా కుటుంబాన్ని, మరి నా భర్త మార్పు కొరకు, నా పిల్లల జీవితాల కొరకు సమస్తం ఆయన చేస్తారు, బాగు చేస్తారన్న ఒక నమ్మకం నాకు కలిగిందనమాట. కలిగి నేను ముందుకెళ్ళాను. నేను నిలబడుతున్నాను ప్రభు, నిలబడే శక్తిని మీరు ప్రసాదించమని దేవుణ్ణి అడుక్కోవటం జరిగిందన్నమాట.